శ్రీ మహాలక్ష్మి అవతారంలో రెండు చేతుల్లో కమలాలను ధరించి మరో రెండు చేతుల్లో అభయ వరద హస్తముద్రలను చూపిస్తూ ఇరువైపులా గజరాజుల సపర్యల మధ్య అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అవతారంలో తేజోమయంగా ప్రకాశిస్తూ భక్తులను దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మను ఈ రూపంలో కొలవడం వల్ల అన్ని రకాల సంపదలు లభిస్తాయి. ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి వంటి 8 రూపాల్లో ఉన్న అష్టలక్ష్ములను కొలిచిన ఫలితం లభిస్తుంది. వైకుంఠవాసి అయిన నారాయణుని భార్య స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజ్యంలో రాజ్యలక్ష్మిగా, భూలోకంలో భూలక్ష్మిగా, మన గృహాలలో గృహలక్ష్మిగా ఉండే ఈ తల్లి ఈ అమ్మ దయ వల్లనే సంపదలు లభిస్తాయి. సత్కార్యాలు, శుచి శుభ్రత, సదాచారం ఉన్న ఇంట కొలువై ఇహ పరాలను అందిస్తుంది మహాలక్ష్మి. దుష్కర్మ పరులైన, దురాచార పరాయులైన వారింట దుఃఖకారిణి అయిన జ్యేష్ఠాదేవి రూపం కూడా ఈ అమ్మదే. మన కర్మల ఫలాన్ని ఇచ్చే తల్లిగా ఈ రూపం వెలుగు చీకటి కూడా మహాశక్తి రూపాలే. కేవలం ధనము అనేటటువంటిది రూప సంపదకు సంకేతంగా ఉంటుంది. రూప సంపద కన్నా గుణ సంపద విశిష్టమైనది. రూప సంపద తాత్కాలిక అవసరాలను తీరిస్తే గుణ సంపద వ్యక్తిని ఆనందమయుణ్ణి చేసి శాశ్వతత్వాన్ని చేకూరుస్తుంది. సూర్యుడు ఉదయించినప్పుడు పద్మం వికసిస్తుంది. భగవంతుని అనుగ్రహం వల్ల కలిగేలా వ్యక్తి వికాసం కూడా ఈ పద్మం లాంటిదే. అందుకే అమ్మవారిని పద్మస్వరూపంగా, పద్మాక్షిగా, పద్మస్థితగా, పద్మహస్తగా, పద్మప్రియగా, పద్మినిగా, పద్మాలయగా భావించి కొలిచే సంప్రదాయం ఏర్పడింది. ఏ అమ్మ మన దగ్గర ఉంటే అన్ని శక్తులు మన శక్తులుగా మారతాయో ఆ శక్తులకు ప్రతీకయే మహాలక్ష్మి. ప్రకృతిలో కనిపించే కనిపించని శక్తులన్నిటికీ సంకేతం. అయితే చంచల స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదనేది జగమెరిగిన సత్యము. గర్విష్ఠులు, ఈర్ష్యాద్వేష పూరితులైన వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండదు. శ్రీ మహాలక్ష్మీదేవి సర్వమంగళ స్వరూపిణి, ఐశ్వర్య ప్రదాయిని, సర్వజీవులలో ఉండే లక్ష్మీ స్వరూపం కావున ఈ దేవిని పూజిస్తే సర్వమంగళములు కలుగుతాయి. భయాన్ని పోగొట్టి ఈ తల్లి ఎల్లప్పుడూ శుభములనే ప్రసాదిస్తుంది. అందుకే ఈ దేవిని శుభంకరి అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా శ్రీ మహాలక్ష్మీదేవి ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మిగా భక్తులను కరుణిస్తుంది. ఈ నవరాత్రుల సందర్భంగా ఆ శక్తులకు ప్రతీక అయిన మహాలక్ష్మిని సేవించి అందరం సర్వ సంపదలను పొందుదాం.